కొమ్ము కాస్తుందని చెప్పేసి నిదర్శనం. ఈరోజు మోడీ గారు ప్రపంచ దేశాలు పర్యటిస్తున్నారంటే దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటంటే, ఈ అదానీ గారికి ఆయన ఆస్తులు పెంపొందించే విధంగా ఆయన వెనకాతల డీల్స్ చేసుకుంటూ ఆయన వెళ్ళిన వెంటనే ఈయనకి పెద్ద కాంట్రాక్ట్ వస్తుంది. ఇలాంటి కాంట్రాక్టులు చాలా కూడా ఇప్పించాడు మోడీ గారు. అయ్యా మోడీ గారు, ఒకటే అడుగుతా ఉన్నాం మేము, ఈరోజు దేశంలోనే ఇంటర్నేషనల్ లెవెల్లోని ఈ అదానీ మీద ఒక పెద్ద స్కామ్ను బయట పెడితే, అలాగే మొన్న జరిగినట్టు సెబీ ఏదైతే స్టాక్ మార్కెట్ మీద కూడా బయట పెడితే, మీరు దాన్ని మన దేశం యొక్క భౌతవ్యాన్ని, మన దేశం యొక్క సమగ్రతని దెబ్బతీసే విధంగా హిండెన్బర్గ్ వారు ఇచ్చారు తప్పితే దానిలో ఏమీ లేదని చెప్పేసి ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు జరుగుతున్నది ఈ రెండు సుమారు రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ ని మరి మీరు ఏ విధంగా తీసుకుంటారు? మరి ఈ రోజు ఈడీ, సిబిఐ ఇవన్నిటిని కూడా ఆయన మీద ప్రయోగించి మరి ఈ స్కామ్ లో ఉన్నది నిజ నిజాలు తెలియజేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. యూత్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే జేపీసీ జాయింట్ పార్లమెంట్ కమిటీ వెంటనే నియమించి దీని తాలూకా నిజాలను బయట పెట్టాలి. ఈరోజు ఏదైతే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నది. ఈ ఏదైతే Adani solar power power plant గురించి, దానికి సంబంధించి విద్యుత్ గురించి ఆ లంచాలు ఇచ్చారని చెప్పేసి నిజాలు తెలుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి అత్యంత సిబిఐ కానివ్వండి, ఈడీ కానివ్వండి, అదాని వైపు ఒక చూపు కూడా చూడట్లేదు. ఎందుకంటే మోడీ గారు అదాని గారు మంచి మిత్రులు కాబట్టి వీరిద్దరు కలిపి అదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కాకుండా మోదాని గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెట్టుకొని వీళ్ళు కోట్లు కోట్లు కుల్లబెట్టుకోవడానికే ఈరోజు మోడీ గారు వెనకాతలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా కూడా అదాని కోసం కట్టబెడుతున్నారు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ కాదు. మోడీ గారు దేశ ప్రజల కోసం ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేదు. కానీ మొన్న ఎస్బీఐ మాత్రం పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేసింది. ఈరోజు విద్యార్థులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, యువకులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఒక్క రూపాయి కూడా మీరు రుణమాఫీ చేయలేదు. కానీ అదాని గారికి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. అంటే దానిలో ఉన్నట్టు ఉద్దేశం ఏంటి మీకు చెప్పాలి, బయటకు వచ్చి చెప్పాలి. ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ తరఫు నుంచి ఈరోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.